Hello friends, welcome to my channel Suresh Digital Talks. నేనైతే జాబ్ వలన Hyderabad అయితే వెళ్తున్నాను. ఒక్కసారి నా జర్నీ అంతా కూడా ఒక్కసారి మీరు చూసేయండి.
ముందుగా నేనైతే బ్యాగ్ బుక్ చేసినప్పుడు ఫ్లిప్కార్ట్లో దాన్ని తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడ ఫ్లిప్కార్ట్ అతను వచ్చి ఉండడంతో అలా తీసుకునేసాను. తర్వాత అలాగే దాంతోపాటు అతనితో కూడా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేశాను. అతను సబ్స్క్రైబ్ కూడా చేశాడు ఆయన, ఫ్లిప్కార్ట్ ఆయన. తర్వాత అలాగే వెళ్ళిపోతూ బ్యాగ్ తీసుకుంటూ అలా వెళ్ళిపోయాను ఇంటికి. ఇంకా పిల్లోడు కూడా ఎలా హాయ్ చెప్తున్నాడు, ఇద్దరు కూడా కలిసి వెళ్ళాము. నెక్స్ట్ తర్వాత ఇంకా షూ కొనుక్కోవడానికి కూడా వెళ్ళాము మార్కెట్కి. ఇవన్నీ కూడా షూస్ నేను తీసుకున్నాను. ఇంకా మార్కెట్లో అలా అదంతా కూడా షూట్ చేసేసాను. షూ అంతా ముందు పెట్టుకుని బ్యాగ్ మీద ఇదంతా అదంలో ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాగే వెళ్ళిపోయాము. అంతా ట్రాఫిక్ కూడా ఫుల్ ఉండింది దీనికన్నా ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు. అంతా కూడా షూట్ చేసేసాను నేను. తర్వాత అలాగే ముందుకు వెళ్ళిపోయాను, ఇంటికి బయలుదేరేసాను నేనైతే. అలాగే వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత నెక్స్ట్ రోజు ఇంకా Hyderabad కి బయలుదేరడంతో ఇంకా బ్యాగ్ ఓపెన్ చేసేసాను. అన్నీ సర్దుకోవడంతో ఫస్ట్గా ఆ రోజు వెళ్ళడానికి ముందు వెళ్ళే రోజు స్టార్ట్ చేసేసాను. అన్నీ కూడా ఓపెన్ చేసేసాను. కొత్త బ్యాగ్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇంకా ఛార్జర్ అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఛార్జర్తో పాటు ఇంకా అన్నీ కూడా అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా సర్దేశాను. ఇక్కడ చూడండి, books, pad, stand, camera stand ఇవన్నీ కూడా అక్కడ అవసరం అవుతాయని అన్నీ ఒక్కొక్కటి కూడా అలాగే సర్దేశాను. రెండు బ్యాగులు కూడా తీసేసాను. ఒక ల్యాప్టాప్కి ఇంకా అన్నీ కూడా చాలా ఉన్నాయి సర్దుకునేవన్నీ కూడా అలాగే ప్యాక్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకొకటి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా సర్దేశాను. ఇంకా ల్యాప్టాప్ కూడా తీసి ఇంకా వేరే జిప్లో పెట్టాలని అనుకున్నాను. వేరే జిప్ ఓపెన్ చేసేసి ఆ ల్యాప్టాప్ బ్యాక్ సైడ్ పెట్టేశాను. Laptop H P laptop. దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుకోవాలి. ఇవన్నీ కూడా మీకు షూట్ చేసి క్లియర్గా చూపిస్తాను. బుక్స్ చాలా ఉన్నాయి, నాకు ఇంకా అవసరం ఏమైతే ఉన్నాయో అది కూడా తీసుకున్నాను. ఫస్ట్గా ముందైతే పెన్ తీసుకున్నాను. ఇంకా ఏదైతే ఖాళీగా ఉందో అదే తీసుకోవాలని నేను అనుకున్నాను. ఖాళీగా లేకున్నవన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఏదైతే ఖాళీగా ఉందో అదొకటే తీసుకొని బ్యాగ్లో అనేది పెట్టేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఇవన్నీ కూడా తీసుకున్నాను ఫస్ట్ టైము. ఇవన్నీ ఉన్నాయని కొంచెం ఖాళీ అంటే ఫుల్గా ఖాళీ లేవు. తర్వాత ఇంకా పెన్నులు కూడా చూశాను. పెన్నులు అక్కడ పెట్టాను కానీ లేవు. అక్కడ లేకపోవడంతో మళ్ళీ వెళ్ళిపోయాను. చూశాను, చాలాసేపు చూశాను, అక్కడ దొరకపోవడంతో మళ్ళీ వెళ్ళిపోయాను. తర్వాత ఇంకా బాటిల్ కూడా పెట్టేశాను తాగడానికి ట్రైన్లో వస్తుందని. దాని తర్వాత ఇంకా బట్టలు మిగతా ఇవన్నీ కూడా అలాగే సర్దుకొని బ్యాగ్లో పెట్టేశాను. ఇవన్నీ కూడా అలాగే పెట్టేశాను. తర్వాత ఇవన్నీ సర్దుకున్నాక ఇంకా డాక్యుమెంట్స్ అవన్నీ కూడా సర్ది తీసుకున్నాను. ఇవన్నీ కూడా నా టెన్త్, ఇంటర్, డిగ్రీ అన్ని మార్క్ లిస్ట్ అవన్నీ కూడా జిరాక్స్ తీసుకుని అన్నీ కూడా పెట్టేశాను. అంతా కూడా క్లోజ్ చేసేసాను, జిప్పేసి అంతా క్లోజ్ చేసేసాను. తర్వాత నా కొత్త ఈ బ్యాగ్ అన్ని ఫుల్ అయిన తర్వాత కొత్త షూ కూడా కొన్నాను, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా నాకు అవసరం అయితే అక్కడ మీకు చూపిస్తాను. Hyderabad లో వెళ్ళినప్పుడు మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాను, ఎందుకు అవసరం అయితే అనేది మీకు చూపిస్తాను. తర్వాత ఇవి కూడా అన్నీ క్లోజ్ చేసి ప్యాకప్ చేసేసాను, దాంట్లో పెట్టేశాను.
తర్వాత అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ప్యాక్ చేసేసాను. నాకు ఏం అవసరమో అవన్నీ కూడా ప్యాక్ చేసేసాను. ఇక్కడ చూడండి. తర్వాత ఇంకా టూత్ బ్రష్ ఇవన్నీ కూడా తీసుకున్నాను అక్కడ నాకు అవసరమవుతాయని Hyderabad లో. ఇవి కూడా ప్యాక్ చేసేసాను బ్యాగ్లో. తర్వాత నన్ను Hyderabad కి వదలడానికి మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు బైక్ మీద. ఎలా ఇక్కడ చూడండి, Hyderabad కి వెళ్ళడానికి ముందు బైక్ మీద ఎలా వెళ్ళేసాను రైల్వే స్టేషన్కు. ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు నన్ను వదలడానికి, మా ఫ్రెండ్స్. మా ఇంటి పక్కన ఒక ఫ్రెండ్, ఇంకొకటి క్లాస్మేట్. తర్వాత ఇంకా ఇక్కడ రైల్వే స్టేషన్లో ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా రైలు రాకముందు వర్షం పడింది. నేను ఆ రోజు రా రాకూడదు అనుకున్నాను, వర్షం పడడంతో ఇంకా తర్వాత తగ్గడంతో అలాగే వచ్చేసాను. ఇలా ఉంది సిచ్యువేషన్ ఇక్కడ అప్పుడు, ఇంకా రైలు రాకముందు. తర్వాత ఇంకా రైలు ఎక్కిన తర్వాత ఇలా ఉంది. నేను రైల్లో కూర్చొని ఇలా అంతా కూడా షూట్ చేసేసాను. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నిద్ర రాకపోవడంతో ఇలా అంతా షూట్ చేసేసాను. ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా కూడా పడుకున్నారు చాలామంది, నేను నిద్రపోలేదు, నిద్ర రాలేదు నాకు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. నైట్ నాకు నిద్ర రాకపోవడంతో మొబైల్ ఓపెన్ చేసేసి అలా ఒకసారి క్రిక్ బాజ్ ఓపెన్ చేసి ఫొటోస్ అన్నీ కూడా చెక్ చేశాను. తర్వాత ఇంకా క్రికెట్ మ్యాచ్ ఏమైందో ఒకసారి క్రిక్ బాజ్ ఓపెన్ చేసి మ్యాచ్ ఏది గెలిచిందో ఒక్కసారి చూసామని చూశాను, ఓపెన్ చేశాను. ఇంకా జీటీ అయితే విన్ అయింది, ఇద్దరు కూడా కొట్టేశారు. ఇద్దరే అంత స్కోర్ కూడా సాయి సుదర్శన్ సెంచరీ కొట్టేశాడు. అంతా కూడా నేను చెక్ చేశాను. తర్వాత అలా మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. తర్వాత ఒకసారి టెలిగ్రామ్ ఓపెన్ చేసి మూవీ కొత్తగా మూవీస్ ఏ అప్డేట్స్ ఏ వచ్చాయని అలా ఒకసారి చెక్ చేశాను. ఛానల్ చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక అన్నీ కూడా చెక్ చేశాను. చాలా ఉన్నాయి ఛానళ్ళు, కొత్తగా ఏమొస్తాయి అన్నీ కూడా ఒక డైలీ చెక్ చేస్తాను నేను. నైట్ టూ ఓ క్లాక్ నాకు అంతా కూడా నిద్ర రాకపోవడంతో చాలా ఇబ్బంది అయ్యేసింది. అలాగే అంతా కూడా ఇదంతా షూట్ చేసేసాను. టూ థర్టీ అయింది టైం అప్పుడు. తర్వాత ఇంకా మార్నింగ్ ఫైవ్ ఫార్టీకి అక్కడ దిగేసాము Hyderabad లో. నేను నా ఫ్రెండ్ ఇద్దరు కలిసి బేగంపేట స్టేషన్లో దిగేసాము మార్నింగ్ ఫైవ్ ఫార్టీకి. తర్వాత అలాగ అంతా కూడా షూట్ చేసేసాను. మార్నింగ్ ఫైవ్ ఫార్టీ అయింది అప్పుడు. చూడండి ఎంత క్లియర్గా ఉంటుందో. చాలామంది ఇంకా వస్తూ వచ్చి వెళ్ళిపోతున్నారు, ట్రైన్స్ కూడా వచ్చి వచ్చి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ చూడండి ట్రైన్ ఎలా పోతుంది, డైలీ ట్రైన్ అనమాట ఇది, లోకల్ ట్రైన్ అనమాట ఇది. డైలీ చాలాసేపు తిరుగుతుంది. ఇంకా మార్నింగ్ అలా కొద్దిసేపు కూర్చున్నాను, నా నా ఫ్రెండ్ అతను కూడా షూట్ చేయలేదు, సింగిల్గా షూట్ చేసేసాను. తర్వాత ఇంకా స్టెప్స్ ఎక్కడానికి వెళ్ళాము, మర్చిపోయి వేరే స్టే ప్లాట్ఫామ్కి వెళ్ళి వెళ్ళాము. తర్వాత మళ్ళీ మార మార్చడానికి తర్వాత స్టేషన్కి ప్లాట్ఫామ్కి వెళ్ళేసాము. నేను నా ఫ్రెండ్ అంతా కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నా ఫ్రెండ్ ఇక్కడ కనబడుతున్నాడు కదా, మా ఫ్రెండ్ కనబడుతున్నాడు. అతన్ని ఫేస్ చూపించలేదు, మీకు చూపించట్లేదు, బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి.
తర్వాత అలాగే ముందుకు వెళ్ళేసాము.
స్టేషన్ మెట్రో స్టేషన్లో అలా వెళ్ళిపోయాము. ఇంకా బస్సు ఎక్కి కేపీహెచ్బికి బస్సులో ఎక్కేసాము. ఇదంతా కూడా ఏసీ బస్ అనమాట. తర్వాత ఎస్కలేటర్ ఎక్కి మెట్రో స్టేషన్కి మళ్ళీ వెళ్ళిపోయాం పైకి, నాను నేను నా ఫ్రెండ్. తర్వాత ఇంకా ఫ్రంట్ సైడ్ నుంచి కూడా మీకు చూపిస్తాను, మీకు ఒక్కసారి క్లియర్గా చూడండి. ఎస్కలేటర్ ఎక్కి అంత ఫ్రంట్ సైడ్ మీరు ఎలా ఎక్కైనా చూడండి. నా ఫ్రెండ్ని అంతా చూడలేదు, షూట్ చేయలేదు, నేను సింగిల్గా చేసేసాను. ఫ్రంట్ సైడ్ నుంచి అంతగా చూపించాను మీకు క్లియర్గా. ఇక్కడ చూడండి ఎలా ఉందో మెట్రో స్టేషన్లో ఇది ఎలా ఉంటుంది, Hyderabad అనమాట ఇది. తర్వాత ఇంకా మెట్రో స్టేషన్లో కిందకి వెళ్ళిపోయాము. మెట్రో స్టేషన్లో తర్వాత టికెట్ కూడా తీసుకున్నాము, అది అంతా షూట్ చేయలేదు. తర్వాత ఇంకా పైకి ఎక్కేసాము. ఒకసారి చూడండి ఎలా ఉంటుందో అంతా కూడా. మెట్రో మెట్రో ట్రైన్ ఇక్కడ రావాలి, మేము టికెట్ తీసుకొని అంత పైకి ఎక్కేసాము. అక్కడ చూడండి మెట్రో ట్రైన్ ఎలా కనబడుతుందో. మెట్రో ట్రైన్ తర్వాత ఎక్కేసాము నేను నా ఫ్రెండ్. చూడండి మెట్రో ట్రైన్లో వెళ్తున్నాము నేను మా ఫ్రెండ్. కేపీహెచ్బీకి మా అడ్రస్ అనమాట, పీజీ హాస్టల్, అక్కడికి వెళ్తున్నాము. ఎంత కూడా షూట్ చేశాను. బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో, చాలా స్పీడ్గా వెళ్తుంది, ఇలా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది మెట్రో స్టేషన్. క్లియర్గా కింద బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుంది చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ఎలా వెళ్తుంది చూడండి ఒకసారి. మేము దిగేసాం. తర్వాత ఇంకా వేరే వాళ్ళు వెళ్తున్నారు అక్కడ. చాలా స్పీడ్గా వెళ్తుంది. అంతా ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ అంతా కూడా చూపిస్తున్నాను మెట్రో స్టేషన్ దిగినాక నేను. తర్వాత నేను మా ఫ్రెండ్ పంపించిన లొకేషన్ ప్రకారం పీజీ హాస్టల్ వెతుక్కుంటూ అలా మ్యాప్ చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాం. సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. నేను అంతా కూడా షూట్ చేయలేదు, కొంచెం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చాలాసేపు పట్టింది, అంతా నడుచుకుంటూ వెళ్ళేసాం నేను నా friend. Road number five one నుంచి రోడ్ నెంబర్ సిక్స్ వరకు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము మ్యాప్ చూసుకుంటూ. ఇంకా తర్వాత రూమ్లోకి వచ్చేసాను. ఒక్కసారి చూడండి రూమ్ ఎలా ఉంటుందో. మాకు ఇదే రూము, టూ బెడ్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఒక ఫ్యాన్, టేబుల్ ఫ్యాన్ ఉంటుంది. ఇది పీజీ హాస్టల్ ఒక రూమ్ అనమాట మాకు ఇచ్చారు. Five thousand five hundred amount one మంత్కి. ఇంకా బ్యాక్ సైడ్ ఒకసారి క్లియర్గా చూపిస్తాను, మీరు క్లియర్గా చూడండి. ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ అంతా. మేమైతే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం, పైన మేమే ఉంటున్నాం. ఇంకా బ్యాక్ సైడ్ అంతా బయట అంతా ఇలా ఉంటుంది. చాలా అందంగా ఉంది ఇక్కడ, బ్యూటిఫుల్ ప్లేస్. మేమే అంతగా పైన ఉన్నాం, చాలామంది కింద ఉన్నాం. మేమే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం, ఫోర్త్ ఫ్లోర్లో. ఇంకా తర్వాత బయటికి అలా వచ్చేసాం ఈవినింగ్ టైంలో. నేను నా ఫ్రెండ్ అలా ఒక్కసారి చూసేద్దాం Hyderabad అని. ఇంకా Hyderabad మార్కెట్ అయితే ఇలా ఉండింది, కేపీహెచ్బీ అన్నమాట ఇది ఏరియా. ఇదంతా కూడా షూట్ చేసేసాను. చాలా బిజీ ఏరియా. ఇంకా అట్లా ఫ్రంట్ సైడ్ ఒకసారి చూపించాను మీకు, షూట్ చేసేసాను. మళ్ళీ బ్యాక్ సైడ్ అలా షూట్ చేసేసాను. చాలా బిజీ ఏరియా అనమాట ఇది కేపీహెచ్బీ రోడ్డు. ఒక్కసారి బయట వెళ్ళి అలా చూద్దామని. తర్వాత ఇంకా నాకు డోర్ కీ కావాలని అలా ఒక్కొక్కసారి కొనేసాను డోర్కి. తర్వాత ఇంకా అలా అంతా కూడా షూట్ చేసేసాను. తర్వాత అలాగే ముందుకు వెళ్ళేసాము నేను నా ఫ్రెండు. అంతా కూడా ఫ్రంట్ సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను క్లియర్గా. చాలా ఫుల్గా ట్రాఫిక్గా ఉంది. ఇదంతా మెయిన్ రోడ్ అనమాట, కేపీహెచ్బీ రోడ్. అలా ఫ్రంట్ సైడ్ నుంచి మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
అలా టైం ఉండడంతో అలా ఒకసారి బయటికి వెళ్ళేసాము నేను నా ఫ్రెండు. అంతా కూడా చాలా చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మెట్రో స్టేషన్ అనమాట. మెట్రో స్టేషన్ కింద ఉన్నాం నేను నా ఫ్రెండు. అంతా కూడా మీకు ఫ్రెండ్స్ అని చూపిస్తున్నాను, ఒకసారి చూ చూడండి క్లియర్గా. అలా వెళుతూ అలా షూట్ చేసేసాను. చాలా బిజీ ఏరియా అనమాట ఇది, K B H B road area, full busy ఉంటుంది ఇక్కడ. తర్వాత అలా ఇంకొక వేరే మెట్రో స్టేషన్ కింద నుంచి అలా మీకు చూపిస్తున్నాను క్లియర్గా. ఇదంతా కూడా మెట్రో స్టేషన్, ఫుల్ బిజీ ఉంటున్నారు ఇక్కడ చాలామంది. ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు బిజీగా, చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు ఇక్కడ. తర్వాత అలా టికెట్ తీసుకొని వెళ్ళిపోయాం మేము. పొద్దున్న టికెట్ తీసుకొని మళ్ళీ అక్కడికే టికెట్ పనిచేస్తుందని ఒకసారి వెళ్ళాం, కానీ అక్కడ పని చేయకపోవడంతో మళ్ళీ బయటకు వచ్చేసాం. తర్వాత ఇంకా రోడ్డు మీదకి వచ్చి అలా చూయింగమ్ కొనుక్కొని తినుకుంటూ అలా వెళ్ళిపోయాము. చూయింగమ్ కొనుక్కుంటూ అలా తింటూ అలాగే ముందుకు వెళ్ళేసాము. ఫ్రంట్ సైడ్ నుంచి అంతా చూ చూపిస్తున్నాను మీకు క్లియర్గా, చూడండి అంతా ఎలా ఉంటుందో ఒక్కసారి. మేమున్న పీజీకి పక్కన అలా ఒక్కసారి వెళ్ళేసాము. ఇదంతా బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇంకా కొన్ని అంతా కూడా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి, కొత్త కొత్త బిల్డింగ్స్ అన్నీ కూడా.
సో గైస్, నేనైతే హైదరాబాద్కి ఎలా వచ్చాను మీకు పూర్తి సమాచారం వీడియోలో తెలియజేశాను కదా. నేను త్వరలో టూ డేస్ బ్యాక్ తర్వాత నేనైతే ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో ఎలా నచ్చింది, నా జర్నీ అనేది మీకు ఈ వీడియోలో చూపించాను కదా. మీకు ఏమైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీరు ఏమైనా చెప్పాలంటే ఒక కామెంట్ చేయండి, కానీ మర్చిపోకుండా మాత్రం ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.